హాయ్ అండి. అందరూ పండగ పనులు ఎప్పుడో బిగిన్ పెట్టేసే ఉంటారు కదా. అసలు మనకు పండగ వచ్చిందంటేనే అసలు ఇల్లంతా ఏ క్లీన్ చేయాలా, అబ్బా సామాన్లన్నీ దించాలి, సెల్ఫ్లన్నీ ఎప్పటికప్పుడు సర్దినా కూడా మళ్ళీ అన్నీ యథావిధిగా అయిపోతాయండి. మాకు చిన్నపిల్లలప్పుడు తెచ్చిన ఈ పంచెలు, మాస్కులు చూడండి, అసలు ఎందుకు పెట్టారో కానీ ఈ పండగ వస్తే ఈ శుభ్రాలు ఇవి అసలు అబ్బో మామూలుగా ఉండదనమాట. ఇవాళ సర్దిన మళ్ళీ 10 రోజులకే మళ్ళీ యథావిధిగా అయిపోద్ది. బూజు దులుపుతున్నా మళ్ళీ అదొక డస్ట్ అలర్జీ. కానీ ఇది కూడా సైన్స్ ప్రకారం అనేది మనకి ఇలా పెట్టారులేండి. ఇదివరకంటే అందరూ పనులు చేసుకుని సాయంత్రానికి వచ్చి ఇక తిని పడుకునేవాళ్ళు అనమాట. ఇంకా అంతే, మళ్ళీ వండుకోవడం, తెల్లారులేసి మళ్ళీ పనులకి వెళ్ళడం, మళ్ళీ సాయంత్రం అలా ఉండేది. అందుకని చెప్పేసి మనకి ఇల్లు క్లీన్ చేసుకోవడానికి, మొత్తం దులుపుకోవడానికి వాళ్ళకి టైం ఉండేది కాదనమాట. అందుకని చెప్పి ఏం చేసేవాళ్ళు అంటే ఇట్లా పండగలకు ముందు 4 రోజులు ఇళ్ళ దగ్గర ఉండి అందరూ చక్కగా ఇల్లులు అలుక్కుని ముగ్గులు పెట్టుకుని అన్ని బూజులు. ఇప్పుడంటే మనకి డాబాలని బిల్డింగ్లని అన్నీ వచ్చినాయిలేండి. ఇదివరకైతే ఇప్పుడు ఇల్లులు అలుక్కుని ఇంకా 10 రోజులు ఉందనంగానే అట్లా ఇల్లుతో అలుక్కుని ముగ్గులు పెట్టి ఇంట్లో సామాన్లన్నీ కడిగి తోమి ఆరబెట్టి మళ్ళీ సర్ది పైన పెట్టేవాళ్ళు. అప్పుడంటే ఇంకా టిఫిన్లు అవి కూడా ఉండేవి కాదు. వాళ్ళు 3 పూట్ల 4 పూట్ల అన్నాలే తినేవాళ్ళు కదా, పెద్ద పెద్ద దబ్రాల్లో వండి. మళ్ళీ అన్ని పండగ వస్తే పెద్ద పెద్ద దబ్రాలు చెక్కలని చక్రాలని అరిసెలని అన్ని పిండి వంటలు చేసుకుని చక్కగా పని నుంచి రాగానే తినేవాళ్ళు. అంటే పండగ పేరుతో వాళ్ళు అట్లా అట్నే చేసుకునేవాళ్ళు అనమాట. కానీ ఇప్పుడు మనకు అలా కాదు కదా, ఇప్పుడు అందరి లైఫ్లు మారిపోయినాయండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకుంటున్నాం, ఎప్పుడు తినాలంటే అప్పుడు తింటున్నారు. ఇదివరకులాగా అయితే కాదు కానీ ఎక్కువ రీజన్ అయితే అదే అనమాట. అందుకనే పండగ ముందు ఇది, అదీగాక సంక్రాంతి పండగ అంటే మనకి చాలా పెద్ద పండగ అయ్యే. అందుకని ఇక్కడికన్నా మన పల్లెటూరులో బాగుంటుందండి సంక్రాంతి పండగ. సిటీల్లో మనకు అసలు ఏమీ తెలియదు అనమాట. అసలు పండగ అనేది కూడా మనకు కనపడదు. అదే పల్లెటూరులో అయితే ఇంట్లో ఉన్న బట్టలన్నీ ఉతికేసి, సామాన్లన్నీ ఆరేసి, మంచాలు ఉతికేసి, అన్నీ బయట ప్రతి ఒక్క ఇళ్ళ ముందు పండగ వచ్చిందంటే అసలు ఎంత బిజీగా ఉంటారంటే ముగ్గులతో గొబ్బెమ్మలతో. ఏదైనా పల్లెటూరు వాతావరణం పల్లెటూరేనండి. మన సిటీల్లో మనం ఎంత దులుపుకున్నా ఏది చేసుకున్నా మన ఇంట్లో మనం మామూలుగా అయినా దులుపుకుంటాం, నెల నెల అయినా దులుపుకుంటాం, మామూలుగా అయినా పిండి వంటలు చేసుకుంటాం. ఇప్పుడేం పిల్లలకి రోజు ఏదో ఒక స్నాక్స్ అయితే పెట్టాల్సి వస్తుంది కదా. ఇంకా ఆ స్నాక్స్ కోసమని మనం ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూనే ఉంటున్నాం. ఇదివరకు ఏమైనా పండగలు వస్తేనే మనం చెక్కలు చక్రాలు అరిసెలు అవన్నీ వండుకునే వాళ్ళం. ఇప్పుడు పిల్లలకి ఎప్పుడు పడితే అప్పుడు వండుతున్నాం. ఇప్పుడు అవి కూడా తినట్లేదు కదండి పిల్లలు. బయట ఫుడ్కి అలవాటు అయిపోయి ఇవి కూడా వాళ్ళకి మూటైపోయినాయి అనమాట.
వాళ్ళు. అందుకనే ఎప్పుడైనా సరే అనుకుంటాం కానీ మన పుట్టినూరు మన పల్లెటూరు వాతావరణం అదే బాగుంటుందండి. అసలు ఏందో తెలియదు కానీ ఎంత తుడిసినా డస్ట్ మాత్రం వచ్చేసిద్ది అనమాట. అసలు ఇవాళ తుడిసి పెట్టామనుకోండి, మళ్ళీ వారం రోజులు మళ్ళీ యథావిధిగా అయిపోద్ది. ఇంకా పిల్లలు ఉన్నారనుకోండి, ఒక్కదానికోసం 10 తీస్తారనమాట. అసలు అబ్బబ్బా అనిపించిద్ది. కొనేటప్పుడేమో ఏమి ఆహా ఇది ఉంటే బాగుండు అది ఉంటే బాగుండు అనిపించిద్ది. దాన్ని సర్దేటప్పుడు వామ్మో ఇంకెప్పుడు ఏది తీసుకోకూడదురా బాబు సర్దలేకపోతున్నాము అనిపించిద్ది ఆ 2 రోజులు. మళ్ళీ ఆ తర్వాత కూడా ఏదైనా చూస్తే ఆహా ఇది మన ఇంట్లో పెట్టుకుంటే బాగుంటుంది కదా అన్నట్లుగా అనిపించిద్ది. ఏందో మన ఆడవాళ్ళ మనస్తత్వం అంతే కదండి. కాసేపు అట్లా అనుకుంటాం, కాసేపు ఇట్లా అనుకుంటాం. ఇంట్లో ఉంటే బాగుండిద్దా, ఏముందిలే ఒక్కరోజేగా, ఒకరోజు దులిపి పక్కన పెట్టుకుంటే అయిపోయిద్దిలే అన్నట్టు మళ్ళీ అదొక ఫీలింగ్లో ఉంటాం కదా. నేనంతేనా, అందరూ అంతేనా? అసలు ఇంకా ఇంట్లో మొత్తం ఫస్ట్ అయితే ఇంకా బెడ్రూమ్లు బూజంతా కొట్టేసి నాకు 3 రోజులు పట్టిందిలేండి. ఇంకా 3 రోజులు సరిపోయిందనమాట. అంటే రోజు ఒకేసారి చేయలేమన్నమాట. డస్ట్ ఎలర్జీ ఉండటం వల్ల అసలు ఆ డస్ట్ అనేది అసలు ఇప్పటికే నేను వాయిస్లో నా మార్పు వచ్చే ఉంటుంది, గొంతు నొప్పి వచ్చేసింది అనమాట ఇల్లు సర్దేతలకి. అది తెలియకుండానే మనకి వెళ్ళిపోయిద్దండి. ఏందో మరి మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా మనకు తెలియకుండానే వెళ్ళిపోయిద్ది. నాకైతే 3 రోజులు పట్టిందనమాట. ఇంకా అటు పిల్లలు మాయి బెడ్రూమ్స్, అట్లాగే హాలు, కిచెను ఇవే 3 రోజులు పట్టేసింది. ఇంకా అంటే నిదానంగా చేసుకుంటే మంచిదిలే, మళ్ళీ అంత హడావిడి లేకుండా ఎందుకని ఇంకా అలా అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా చూడండి పిల్లల బట్టలు, మళ్ళీ ఇన్ని బట్టలు ఉన్నా కూడా మా పిల్లలు మాత్రం రోజు ఒకటే షర్టు ఒకటే ప్యాంట్ వేస్తారండి. ఏందో అవన్నీ మరి ఎప్పుడు వేయాలో ఏమో నాకు తెలియదు. మిగతా రోజులంటే అన్నీ యూనిఫామ్ అనుకోండి, నైట్ డ్రెస్ కూడా రోజు అది అదే ఉంటే వాళ్ళకి ఎలా కంఫర్టబుల్గా ఉంటే అలా వేసుకుంటారు అంతవరకే. మనం ఎంత చెప్పినా కూడా మళ్ళీ నేను అది తీసి దాచేసినా దాన్ని వెనక్కి ముందుకు పెట్టినా ఎతుక్కుని మరి అదే వేసుకుంటారు. మరి ఈ పిల్లలు కూడా అలాగే ఉన్నారు. అసలు పండగ వచ్చిందంటే ముందు మన ఇంట్లో ఇది ఒక పేరుతో మాత్రం ఇల్లంతా అయితే క్లీన్ అవుతుందండి, అది మాత్రం సంతోషించాలి. మామూలుగా చేయమంటే మనం కూడా చేయము, కాకపోతే మనకి లేడీస్కి ఇక డేట్స్ అవి వచ్చినప్పుడు 5 రోజుల కంటే పై పైన దుప్పట్లు ఉతుక్కోవడం, మామూలు ఇల్లు ఊడ్చుకోవడం తుడుచుకోవడమే కానీ ఇల్లంతా డీప్ క్లీన్ అయితే చేయం కదా. ఒక సంక్రాంతి పండగకి లేకపోతే శ్రావణ మాసంలో ఇల్లంతా డీప్ క్లీన్ చేస్తాం. కానీ ఇది కూడా ఒక రకంగా మంచిదేలేండి. అప్పుడప్పుడు దులుపుకుని అన్నీ చక్కగా పెట్టుకుంటే ఇంట్లో కూడా డస్ట్ అనేది లేకుండా ఉంటుంది కదా. ఇంకా చివరిగా అయితే ఇలా మొత్తం సర్దుకుని ఇలా పెట్టుకున్నాను అనమాట. ఇంకా బట్టలన్నీ ఇట్లా సర్ది ఇట్లా పెట్టుకున్నాను.
మీ అందరి పనులు కూడా అయిపోయినాయా? ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర అన్ని చోట్ల పెట్టుకున్నాను. ఇటు డైనింగ్ హాల్ కూడా నీట్గా అయితే సర్దేసుకున్నానండి. ఈ గాజు ఏమో కొన్నప్పుడు బాగానే ఉంటాయి కానీ అవి వాడాలంటే నాకు ఏందో భయం వేసిద్ది. అసలు వాటిలో తీసి పిల్లలు తీసి ఏదన్నా చేసినా తాగుతున్నా కూడా అమ్మో అది పగిలిపోయిద్దేమో అన్న ఫీలింగ్లోనే ఉండిద్ది అనమాట. అందుకే నాకు గాజు అంటే ఎక్కువ భయం వేసిద్దండి. గాజు వాడాలన్నా కూడా ఊరినట్ట పెట్టుకోవడమేగా అన్నట్టు ఉంటాయి అన్నమాట. కాకపోతే అవన్నీ గిఫ్ట్లు అండి. ముందు అసలు మనకి మనం కొన్నాటికన్నా వచ్చే గిఫ్ట్లు ఎక్కువైపోయినాయి అనమాట. ఆ గిఫ్ట్లను ఎక్కడ దాయాలా అని ఇల్లు కూడా సరిపోక అక్కడ పెట్టి ఏడబెట్టి ఏడబెట్టి ఆడబెట్టడం అయిపోయింది. ఇప్పుడు దేనికైనా సరే అందరు గిఫ్ట్లు ఇవ్వడం, గిఫ్ట్లు ఇవ్వడం, గిఫ్ట్లు ఇవ్వడం. సగం ఇందులో గిఫ్ట్లే ఉన్నాయండి అన్నీ. మనం కొన్నది ఒకటైతే గిఫ్ట్లు వచ్చినాయి 10 అన్నట్టు ఉన్నాయి అనమాట. అవన్నీ ఎక్కడ దాయాలో తెలియక ఇంకా అన్నీ అట్ట పెట్టుకుని సంవత్సరానికి ఒకసారి తీసి మళ్ళీ దూలపడం, మళ్ళీ పైకి ఎక్కియడం, మళ్ళీ ఆడబెట్టడం. ఇంకా చివరిగా అయితే ఇక్కడ కూడా పేపర్లు వేసి ఇంకా అన్నీ చేశాను. అలాగే ఇంకా టీవీ గదిలోకి హాల్లోకి అయితే వచ్చేసి ఇక ఫ్లవర్స్ అన్నీ తీసేసి మొత్తం ఉతికేసి అంటున్నాను ఏందండి అదేంటి మొత్తం వాటిని జాడిచ్చి కడుగుదాము, డస్ట్ ఉంటుంది కదా ఆ పువ్వుల నిండా కూడా అని చెప్పేసి ఇంకా అవి కూడా తీసి మొత్తం జాడిద్దామని చెప్పేసి తీసేసాను అనమాట. అవి కూడా జాడిచ్చి ఎండలో వేసామనుకోండి మొత్తం క్లీన్ చేసేలోపు సాయంత్రం లోపు అన్నీ సర్దేసుకోవచ్చులే అని చెప్పేసి వాటిని మనం వీటిని జాడిచ్చేటప్పుడు కాస్త సరుపు కానీ సబ్బు కానీ కాకుండా షాంపూ వేసామనుకోండి చాలా బాగా పోతాయి అన్నమాట, మంచిగా కనిపిస్తాయి అన్నమాట. అందుకని కొద్దిగా షాంపూ వేసేసి నేను మొత్తం అన్నీ జాడిచ్చేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. మీకు కూడా ఇళ్ళల్లో అన్ని పనులు అయిపోయినాయా? మీది కూడా అందరూ సర్దేసుకునే ఉంటారులేండి, నేనే లేట్ అయిందేమో అనుకుంటున్నా. చాలామంది అయితే ఎక్కువ శాతం డిసెంబర్లోనే మొదలుపెట్టేసి సర్దేసుకుంటారు. కాకపోతే నేను కాస్త లేటుగా మొదలుపెట్టాను అనమాట. ఎందుకంటే ఎంత లేటుగా మొదలు పెడితే అంతే మంచిదిలే, మళ్ళీ ఎట్లయినా సరే వారం రోజుల్లో యథావిధిగానే అయిపోద్ది. మనం పద్దాక ఏదో ఒకటి మారుస్తూనే ఉంటాం, అది ఉన్న చోట ఉండదు, పెట్టిన చోట ఉండదు. ఇంక ఇవన్నీ జాడించుకుని పక్కనైతే పెట్టేసుకున్నానండి. అలాగే మనం బొద్దింకలు అవి వస్తూ ఉంటాయి కదా, చీమలు అని బొద్దింకలు అని, అవి కూడా వంటగదుల నిండా మనకి ఇట్లా గదుల్లో వస్తాయి కదా. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే వంటగదిలో క్లీన్ చేసేటప్పుడు ఇంకోటి ఏంటంటే మనం ఎక్కువ శాతం చాలామంది న్యూస్ పేపర్లు వాడుతూ ఉంటారు కదండి. న్యూస్ పేపర్లు ఎప్పుడు వాడకూడదనమాట. ఎందుకంటే మనకు సెల్ఫ్లో న్యూస్ పేపర్లు వేస్తేనే మనకి చెదలైనా సరే, లేకపోతే బొద్దింకలు అవి ఉంటాయి కదా, అవి వస్తాయి అన్నమాట. న్యూస్ పేపర్ వల్లే వస్తాయి. వాటిలో ఎక్కువ కెమికల్ చెదలైతే న్యూస్ పేపర్ వస్తే అట్టపెట్టెలు ఉంటాయి కదా, అట్టపెట్టెలు కూడా దాచుకోవద్దండి. ఎందుకంటే అట్టపెట్టెల వల్ల కూడా ఇంట్లో చెదలు వస్తుంది. మనకు తెలియకోకుండానే అవి లోపల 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 ఇదైపోయి అంత చెదలు పెట్టేసి అట్టపెట్టలేగా పైన పెట్టేసామని మనం అనుకుంటాం. కానీ అవి లోపల లోపలే ఇదైపోయి అంత చెదలు పట్టేసి ఉంటుందన్నమాట. అందుకని చెప్పి అట్టపెట్టెలు ఒకటి, న్యూస్ పేపర్లు ఒకటి సెల్ఫ్లో వాడొద్దు. మామూలుగా మనకి క్యాలెండర్ వస్తుంది కదండి ఇప్పుడు, అదే క్యాలెండర్ పేపరు నునుపుగా ఉంటుంది కదా, అట్లాంటివి వాడొచ్చు. లేకపోతే మనకి షీట్లు అమ్ముతున్నారు. మనం ఒక్కసారిగా ఒక 300 400 పెట్టి ఏదన్నా షీటు పేపర్ కొనుక్కున్నాం అనుకోండి, రోల్స్, ఆ రోల్స్ మనకి ఎప్పటికీ ఉండిపోతాయి ఇక లైఫ్ లాంగ్. అవి మనం అట్లా వాటిని తుడిచిపెట్టుకోవడం మళ్ళీ పెట్టుకోవడమే అనమాట. ఇంకా అవి ఎప్పటికీ మనకు అలాగే ఉండిపోతాయి కదా. అది ఒకటి కొనుక్కున్నాం అనుకోండి, చక్కగా యూజ్ అవుతుంది అనమాట. నేనైతే ఇంకా అదే పని చేస్తానండి. ఎందుకంటే న్యూస్ పేపర్ వాడితే చెదలు పట్టేసిద్ది అనమాట, దాంట్లో డౌటే లేదు. మళ్ళీ అట్లాగే అట్టపెట్టెలు ఒకటి కూడా ఇంట్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, వాటి వల్ల కూడా మనకి బొద్దింకలు వస్తాయి. ఆ బొద్దింకలు వచ్చినాయి అంటే మాత్రం అది చూస్తే మాత్రం నాకేందో భయంగా ఉంటుందండి. ఏదైనా ముట్టుకోవాలన్నా కూడా ఏదైనా పర్వాలేదు కానీ బొద్దింక చూస్తే ఏందో నాకు భయం వేసిద్ది అనమాట. అమ్మో ఇంక ఇంటి నిండా వచ్చేస్తాయేమో అన్న భయంతోనే సగం నేను అవి ఏం వాడను అనమాట. ఇంకొక బొద్దింక కనిపించిందంటే దానికి ఎక్కడన్నా ఉన్నాయేమో అని వెతికి వాటికి మందు పెట్టి, అందుకే సెల్ఫ్ల్లో కూడా నేను ఏం చేస్తానంటే ఇంకా మొత్తం అదే మన కిచెన్లో మొత్తం చుట్టూ సెల్ఫ్ల నిండా లక్ష్మణ రేఖ అయితే గీసేసి ఆ తర్వాత దాని మీద పేపర్ వేసుకుని సర్దుకుంటానమాట. ఇంకా అలాగే డబ్బాలు అవన్నీ కూడా చక్కగా పేపర్లు వేసి ఇప్పుడు అవన్నీ జాడిచ్చి తీగలు, ఫ్లవర్స్, ప్లాస్టిక్ అన్నీ జాడిచ్చి అక్కడ పెట్టుకుని ఇంకా వంటగదికి అయితే వచ్చేసాను అనమాట. ఇంకా వంటగదిలో కూడా మొత్తం డబ్బాలు అవి తీసుకుని ఎప్పుడప్పుడు డబ్బాలు కడిగేసుకే పెట్టుకుంటానమాట. ఆ పైన తర్వాత కడుగుదామని చెప్పేసి కింద డబ్బాలు అవన్నీ అయితే సెల్ఫ్ల్లో సర్దుకోవడం అయితే జరిగిందండి. కొన్ని కొన్ని మనం టిప్స్ తెలుసుకుని చేస్తే కొంచెం మనకు కూడా పని అనేది ఈజీగా ఉంటుంది కదా. అందుకని మళ్ళీ నెప్టన్ బాల్స్ ఉంటాయి కదా, మనం అది తినే వాటిల్లో దగ్గర పెట్టకపోయినా ఇట్లా కిచెన్లో ఒక మూలన తీసుకెళ్ళి, అదే కలరా ఉండలో ఏదో అంటారు కదండి, మళ్ళీ నాకు పలకటం రాదని మళ్ళీ మీరు కామెంట్ పెడతారు. అదే మీకు నేనైతే చిన్నప్పుడు కలరా ఉండలు అనేవాళ్ళం, మరి వాటిని ఏమంటారో తెలీదు.
వాటిని తీసుకెళ్ళి మన కిచెన్లో మూల పెట్టామనుకోండి, అవి ఆ స్మెల్కి కూడా మనకి ఇవి బొద్దింకలు అవనేవి రానియకుండా చేస్తాయి అన్నమాట. దాన్ని ఒక మూల పెట్టేస్తే సరిపోయిద్ది. మనకి ఏదైనా ఐటెం డబ్బాలో ఉంటుంది కాబట్టి ఆ వాసన డబ్బాలో దాకా చేరదు కాబట్టి కిచెన్లో ఒక మూల పెట్టవచ్చు. నేను చూశారు కదా, నేను షీటు వేసాను, దానిపైన కూడా ఇట్లా మన క్యాలెండర్లు ఇట్లా నునుపుగా వచ్చే క్యాలెండర్లు ఉంటాయి అని చెప్పాను కదా, న్యూస్ పేపర్ లాగా కాకుండా ఆ క్యాలెండర్లు పోయిన సంవత్సరం పడేయకుండా చక్కగా దాసి ఆ పేపర్లను సెల్ఫ్లో అది మామూలుగా షీట్ పేపర్ వేసి దానిపైన వేస్తున్నాను అనమాట. ఎందుకంటే మా అపార్ట్మెంట్లు ఏమన్నా లైట్గా చెమ్మ వస్తాయి అని చెప్పేసి, చెమ్మ ఏదన్నా వచ్చినా ఆ కాగితానికే ఇది ఉంటుందిలే అని చెప్పేసి అది కూడా వేసి పెట్టాను. చెప్పాను కదండి మనకి కొనాటికన్నా గిఫ్ట్లు ఎక్కువైపోయినాయి అని చెప్పేసి. ఇది చూడండి ఎన్ని గిఫ్ట్లు, ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఏదో ఒక గిఫ్ట్ ఏదో ఒక గిఫ్ట్, అవన్నీ ఏం చేసుకుంటాం మనం, ఏం వాడేది తక్కువ, భద్రపరిచేది ఎక్కువైపోయింది, చూసుకోవడమే సరిపోయిద్ది. మనం ఏమన్నా రోజు వాడతామా పెడతామా, వాడితే అన్నం గిన్నె కూర గిన్నె తినే పళ్ళాలు టిఫిన్ చేసే తప్ప మనం వాటిని ఏం ఉపయోగించం. ఇంకా వాటిని అన్నిటిని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. నేను చెప్పాను కదా, ఇంకా వాడని సరుకుల వరకు పోసేసుకుని ఇంకా మిగతా సరుకులు ఉంటాయి కదా అవన్నీ తీసి ఇట్లా కబోర్డులో సర్దుకుంటాను. ఇంకా ఇలా సర్దుకున్నప్పుడు ఏం చేస్తానంటే ఇంకా వీటి చుట్టూ లక్ష్మణ్ రేఖ రాసి పెడతానండి. వీటిల్లో వేయను అనమాట, కలరా ఉండలేమి వీటిల్లో వేయకుండా నేను ఊరిని లక్ష్మణ్ రేఖ రాసి, ఎందుకంటే అన్ని ప్యాకెట్లోనే ఉంటాయి కదా అందుకని చెప్పేసి చుట్టూ లక్ష్మణ్ రేఖ అయితే రాసి సర్దుకుంటున్నాను. ఎందుకంటే మనం ఒకేసారి నెలకు సరిపోని తెచ్చుకుంటాం కదా, అన్ని డబ్బాల్లో పోసుకోలేం కాబట్టి ఇట్లా ప్యాకింగ్ అయితే ఎప్పటికప్పుడు ఓపెన్ చేసుకోవచ్చు అని చెప్పేసి. ఇప్పుడు నేను చూపించాను కదా, మీకు కనిపిస్తుంది కదా పింక్ కలర్ది షీటు, అది దాని మీద కూడా లక్ష్మణ్ రేఖ రాసి పెడతా. ఎందుకంటే మనకి చీమలు బొద్దింకలు అవి పట్టవన్నమాట ఇంకా ఐటమ్స్కి. ఇంకా అట్లా రాసి పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా ఎందుకంటే అలాగే ఇంకొక ముక్కు పురుగు అంటారు కదండి, ఎర్ర పురుగు ఇట్లా మనకి బియ్యంలో వాటిల్లో కనిపించిద్ది, అది కూడా ఉండదనమాట. ఆ ముక్కు పురుగు కూడా మనకి కనిపించదు. అందువల్ల ఇది మనం ఇలా చేసుకున్నాం అనుకోండి ఆ ముక్కు పురుగు కూడా మనకు ఉండదు. ఎందుకంటే ముందుగానే మనం ఇది రాసి పెడతాం కాబట్టి ఇంకే పురుగు దాన్ని అదే దాన్ని రానికుండా చేసిద్ది అనమాట. అందుకని చెప్పేసి నేను లక్ష్మణ్ రేఖ రాసుకుని తుడుచుకుని పెట్టుకుంటాను. అందువల్ల చీమలు ఆ బొద్దింకలు అవన్నీ రావన్నమాట. అదే ఇప్పుడు మనకి చాప్లీస్ లాగా వస్తుంది కదా, అలాగే పెట్టుకోవాలి. ఇంకా ఫైనల్గా అయితే ఇంక ఇలా సర్దుకుని మా హాల్ అంతా కూడా ఇలా చేసుకున్నాను అనమాట.
మా కృష్ణయ్యని అయితే సెల్ఫ్లో పైన పెట్టేశాను. ఇదివరకు కింద ఉండేది కదా, కృష్ణయ్యని కూడా సెల్ఫ్లో పైన పెట్టేసి మీకు అవి కనిపిస్తున్నాయి కదా పెయింటింగ్ అల్లే, అది క్యాలెండర్ అండి. ఎందుకో పోయిన 2023 క్యాలెండర్ అనమాట. ఆ క్యాలెండర్ కింద కట్ చేసి అవి బాగున్నాయి అని చెప్పేసి నేను వాటినైతే నీట్గా పెయింటింగ్స్ అవి బాగున్నాయని వాటినైతే ఉంచడం జరిగిందనమాట. ఇంకా అట్లాగే ఫ్లవర్స్ అవన్నీ జాడిచ్చాను కదా, అవన్నీ కూడా ఆడ సర్దేసుకుని ఇంకా పైన ఆర్చికి అయితే ఇంకా అవి రెడ్ కలర్ ఫ్లవర్స్ కూడా పెట్టేస్తున్నాను. ఇంకా ఫైనల్గా ఇదైతే ఇల్లు క్లీనింగ్ అయితే ఇట్లా జరిగిందండి. కానీ సాయంత్రానికి మొత్తం జ్వరం వచ్చినట్టుగా అలిసిపోయినట్టు అయిపోయిందనమాట. అంతేలేండి, ఒక్కసారిగా పనిచేసేదానికి ఏదో అన్నట్లు ఒకేసారి హెవీగా పనిచేస్తే అట్లాగే అనిపించింది కదా. కాకపోతే ఒక పూట ఇంకా సంవత్సరంలో ఒకసారి ఇట్లా ఇల్లంతా సర్దుకుంటే మనకు కూడా ఇల్లు నీట్గానే ఉంటుంది కదా. ఫైనల్గా మా ఇల్లు ఎలా ఉందో, ఎలా సర్దుకున్నానో మీరు కామెంట్ చేయండి. మీ అందరికి కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వంటగది కూడా మొత్తం క్లీన్ అయిపోయింది అనమాట. ఇంకా అన్నీ కూడా వంటగది అన్నీ సర్దేసుకున్నాను. ఇంకా సీసాలకి సీసాలు, ప్లాస్టిక్ డబ్బాలు ప్లాస్టిక్ డబ్బాలు, ఎక్కువ సీసాలేలండి, చిన్న చిన్న సీసాల్లోనే ఎక్కువ పెడతా అనమాట. ఇంకా ఏటికవి మొత్తం సర్దేసుకుని పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఫైనల్గా అయితే అలసిపోయానండి. ఇది మాత్రం నాకు బాగా నచ్చిందనమాట. ఇది మీషోలో ఆర్డర్ చేశాను నేను. తక్కువ రేటే కానీ నాకు చాలా బాగా అనిపించింది. ఇంకా మా అబ్బాయి పుట్టినరోజు కానీ హ్యాపీ బర్త్డే అది ఎప్పటి నుంచో 4-5 సంవత్సరాల నుంచి అలాగే ఉంటుందని దాన్ని ఎందుకు పడేయడం అని దాన్ని కూడా అక్కడ కట్టాను అనమాట. ఇంకెందుకులేండి వృధా కానీ. ఇంకా దేవుడికి కూడా పైన బంతిపూలలాగా ఉన్నాయి కదా ప్లాస్టిక్, అవి కూడా నీట్గా క్లీన్ చేసి అక్కడ పెట్టేశాను అనమాట. నచ్చితే లైక్ చేయండి.